అందరికీ నమస్కారం అండి. నా పేరు టి రాజబాబు. సుమారు పద్యనాటక రంగంలో 50 ఏళ్ల నుంచి ఉంటున్నాను. మహానుభావులు లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి పెద్ద కళాకారులందరితో పనిచేసిన వాడిని. మరి నేను కీర్తిశేషులు గుమ్మడి జయరాజు గారికి వ్యక్తిగత హార్మోనిస్ట్గా నాటకాలు ఆడాము. అది 80, 85వ సంవత్సరం. సుమారు 1974వ సంవత్సరం నుంచి నేను ఈ రంగస్థల కళలో ఉన్నాను. మా తల్లిదండ్రులు కూడా కళాకారులే. నన్ను మీరందరూ గుర్తుపట్టే ఉంటారు. మరి ఇటీవల పాడుతా తీయగా అనే ప్రోగ్రాములో మహానుభావులు, మనకందరికీ ఆత్మీయులు, గాన గంధర్వులు, సినిమా ప్రపంచంలో తన గానంతో ఒక సముచితమైన స్థానాన్ని, ఒక గంధర్వ గానాన్ని మనకందరికీ అందించినటువంటి మహానుభావులు శ్రీ ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి ఈటీవీ పాడుతా తీయగా షోలో మరి పిల్లల చేత, ఎన్నడూ పద్యం పాడనటువంటి పిల్లల చేత మన పౌరాణిక పద్యనాటక పద్యాన్ని పాడించి మన పౌరాణిక పద్యానికి ఓ ప్రపంచవ్యాప్తమైనటువంటి కీర్తి తెచ్చిన పెట్టి వారిలో ఎంతోమంది ఉన్నారు. వారిలో నేను కూడా ఓ ప్రముఖ పాత్ర వహించానని మీ అందరికీ విన్నవిస్తున్నాను. అయితే ఈ వీడియో చేయటానికి కారణం ఏమిటంటే, మొన్న జనవరి 26, 1/2025 తేదీ నాడు మన హిరమండలంలో గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి కొంతమంది కమిటీ సభ్యులు చీమకుర్తి కళా పీఠం అని చెప్పేసి ఒక చీమకుర్తి నాగేశ్వరరావు గారి పేరు మీద ఒక కళాపీఠాన్ని స్థాపించి మరి ప్రతి సంవత్సరం మరి వారి పేరు మీద పద్యనాటక పోటీలు పెడుతున్నారట. ఈ సంవత్సరం నన్ను వారు వెతికి వెతికి, అయ్యా మీరు రావాలి, దీనికి జడ్జిమెంట్ కార్యక్రమంలో ఉండాలి మీరని నన్ను అడిగారు. అడగంగానే నేను చీమకుర్తి నాగేశ్వరరావు గారు నాకెంతో అత్యంత ఆత్మీయులు, నా సోదరులు, వారి నాటకాలు కూడా ఎన్నో నాటకాలకి నేను సంగీతం హార్మోనియం వాయించాను. మరి అన్నయ్య హృదయం చాలా గొప్ప హృదయం. ఆయన్ని పొగిడేవారు ఉన్నారు, తెగడేవారు ఉన్నారు. ఎవరైతే తెగుడుతారో వారే మరి నా కళ్ళతో నేను చూశాను, వారికి రూపాయల దండలు వేసి వారి పాదాభివందనం చేసినటువంటి కళాకారులు. అలాంటి వ్యక్తి మీద చీమకుర్తి నాగేశ్వరరావు కళాపీఠం అని హిరమండలంలో మరి శ్రీ లింగమూర్తి గారు, మరి సత్యం మాస్టారు, మరి శ్రీనివాస్, మరి కృష్ణస్వామి మాస్టారు, మరి ఇంక ఇతర ఇతర కళా సభ్యులు, మరి కమిటీ సభ్యుల పేర్లు నాకు కొన్ని గుర్తులేవు, మన్నించాలి. వీళ్ళందరూ కూడా ఉండి నన్ను ఆహ్వానించి గొప్ప ఘనంగా చేశారు అక్కడ కార్యక్రమాన్ని. మరి బాగా జడ్జిమెంట్ కూడా చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారు, చక్కగా ఉందన్నారు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ నేను 26వ తారీఖున ఆ ప్రోగ్రాం చూసుకున్న తర్వాత తెల్లారి ఉండండి గురువుగారు ఈ ప్రాంతం అంతా చూద్దురుగానని కృష్ణస్వామి అనే వ్యక్తి నాకు బాగా సోదరుడిలాగా, ఓ తమ్ముడిలాగా అన్నయ్య అన్నయ్య అంటూ ఉండి నన్ను వెన్నంటి ఉండి నన్ను ఆ పూట ఆపుకుని అక్కడ ఒరిస్సా బార్డర్ ప్రాంతం అంతా కూడా చూపించారు. అక్కడ ప్రతి ఇంటికి వారి శిష్యగణం ఉన్నటువంటి ప్రతి ఇంటికి నన్ను తీసుకెళ్లారు. ప్రతి ఇంట్లో నాకు వారికి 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 వారి వారికి తోచినంత ఘన సన్మానమే చేశారని నేను చెప్పక తప్పదు. ప్రతి ఇంట్లో ఓ శాలువ తెప్పించి, ఓ పూలదండ తెప్పించి, ఎక్కడి నుంచి తెప్పించారో నాకు అంత తెలియదు, అంత ప్రశస్తమైన పూలదండలు వేసి నన్ను గౌరవించి ఓ గొప్ప వ్యక్తిగా, ఓ సరస్వతి పుత్రుడిగా నన్ను అభిమానించిన వారందరికీ, ఆ కళా స్రష్టలకందరికీ, కళను అభిమానించే మహామనుషులు అందరికీ కూడా నేను కళాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి చీమకుర్తి నాగేశ్వరరావు కళాపీఠం వారు ఎంతైనా అభినందనీయులని మరొకసారి మనవి చేస్తూ, మరి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రేక్షక దేవుళ్ళు ఇంకే ప్రాంతంలోనూ తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు దేశాల్లో ఉండరని నేను అనుకుంటున్నాను. విపరీతమైన నాటక ఆదరణ ఉంది ఉత్తరాంధ్రలో. మరి అక్కడ కళాకారులే కానీ, అక్కడ నాటకం పట్ల వారు చూపే మక్కువే కానీ చాలా చాలా ఎక్కువని నేను గమనిస్తూ మీ అందరికీ మరోసారి కళాభివందనములు. మరి చీమకుర్తి నాగేశ్వరరావు కళాపీఠం మరి ఆధ్వర్యంలో జరిగిన పోటీలు మరి చాలా గొప్పగా జరిగాయని చెబుతూ, మరి అక్కడ సత్యం మాస్టారు, లింగమూర్తి గారు, శ్రీనివాస్, కృష్ణస్వామి వీరికందరికీ కూడా మరోమారు నేను కళాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.